ఎంతోమంది మహనీయుల త్యాగఫలమే భారతదేశ స్వాతంత్రమని, భారతదేశ అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యులు అవ్వాలి అని విశ్వవిద్యాన ఆధ్యాత్మిక పీఠాధిపతి డాక్టర్ ఉమర్ ఆలీషా, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ పేర్కొన్నారు. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో 79వ స్వాతంత్ర దినోత్సవ సంబరాలు వాడవాడలా ప్రజలు ఘనంగా జరుపుకున్నారు. పిఠాపురం ఆర్ఆర్బిహెచ్ఆర్ ప్రభుత్వ పాఠశాల మరియు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో జరిగిన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పీఠాధిపతి ఉమర్ అలీషా, మాజీ ఎమ్మెల్యే వర్మ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. పబ్లిక్ పరీక్షల్లో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు ప్రోత్సాహక బహుమతులు అందజేశారు. అనంతరం రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నా మొక్కే నా శ్వాస కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో రాజా రామరత్నారావు, కౌన్సిలర్లు అల్లవరపు నగేష్, రాయుడు శ్రీను, కొర్రప్రోలు శ్రీను, పాఠశాల విద్యా committee chairman Suryakumari, Veerakumari, college principal Keshavarao, పాఠశాల హెచ్ఎం రామకృష్ణ, మన ఊరు మన బాధ్యత స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షులు కొండేపూడి శంకర్రావు, ఆర్ఎస్ఎస్ రామచంద్రరావు తదితరులు పాల్గొన్నారు.
ద్వారా మేక్ పిఠాపురం గ్రీన్ అనే కార్యక్రమం చాలా బ్రహ్మాండమైన కార్యక్రమం.
KC Nayak KC.
మరి ఎక్కడికక్కడ మొక్కలు నాటుతూ ఉన్నారు. ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే, నాటిన మొక్కల్ని మనం ఒక ఇంట్లో మనకి ఇద్దరు పిల్లలు ఉంటే మూడో పిల్లవాడిగా భావించి పెంచుకుంటే భావితరాలకి అది నీడనే కాకుండా ఫలపుష్పాలు కూడా ఇస్తాయి. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరం కూడా ట్రస్ట్కి సపోర్ట్గా ఉండి జయప్రదం చేయాలని చెప్పి, అలాగే స్వతంత్ర దినోత్సవ సందర్భంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆఫీసులో కానీ ఆర్ఆర్బిహెచ్ఎస్ కానీ ఇక్కడ జెండా వందనంలో పాల్గొన్నాం. ఎంతోమంది త్యాగధనుల యొక్క త్యాగమే ఈరోజు మనం స్వేచ్ఛాయుత ప్రజాస్వామ్యంలో ప్రపంచంలోనే అగ్రరాజ్యం, ప్రజాస్వామ్యంలో అగ్రరాజ్యంగా మనం ఉన్నాం. అటువంటి భారతదేశం మనకి స్వతంత్రం తెచ్చిన వీరులు త్యాగధనులు అందరికీ కూడా పేరు పేరున మనం స్మరించుకుంటూ వారి యొక్క ఆశయాలకు అనుగుణంగా మనం ముందుకు నడవాలి. చంద్రబాబు ప్రభుత్వం కూడా ఒక పక్కన సంక్షేమం, ఒక పక్కన అభివృద్ధి, అదేవిధంగా గాంధీజీ కళ్ళ కన్నా గ్రామ స్వరాజ్యం ఈ బాటలో ముందుకు వెళ్తా ఉందని చెప్పి.
ఉపాధ్యాయుల సమక్షంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాం. అంతకు పూర్వం ఇది రెండో విడత కార్యక్రమం. మొదటి విడతలో ఆర్ఆర్బిహెచ్ఆర్ గవర్నమెంట్ కాలేజీలో మనం మొక్కలు వేయటం జరిగింది.
ACT ACT.
ఈ విధంగా పిఠాపురం మేక్ గ్రీన్ అనేటువంటి కార్యక్రమంలో భాగంగా 4 నెలల్లో పిఠాపురాన్ని హరితవనంగా మార్చాలనేటువంటి ఒక మహోన్నతమైనటువంటి ఆశయంతో పిఠాపురం పుర ప్రముఖులను మరియు రాజకీయ నాయకులందరినీ కూడా ఈ కార్యక్రమంలో అధికారులను కూడా పార్టిసిపేట్ చేసి పిఠాపురాన్ని ఒక హరితవనంగా మార్చి పిఠాపురం ఒక మోడల్ విలేజ్, మోడల్ టౌన్గా ఉండాలనేటటువంటి సంకల్పంతో నా మొక్క నా శ్వాస అనేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ యజ్ఞాన్ని చేపట్టడం జరిగింది. ఇందులో పిఠాపురం పుర ప్రముఖులు, పుర పౌరులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మనం భారతదేశంలో పిఠాపురాన్ని ఒక హరితవనంగా పిఠాపురం తీర్చిదిద్దాం అనేటువంటి ఆశయాన్ని మన దేశానికి చాటి చెప్పాలనేటువంటి ఒక ముఖ్యమైనటువంటి ఆశయం మాది. ఈ సందర్భంగా ఆంధ్ర ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇప్పటి వరకు సుమారు 20 లక్షల మొక్కలు పైబడి గత 4 సంవత్సరాల్లో నాటడం జరిగింది. ఇప్పుడు అవి పెద్ద మొక్కలు అయ్యాయి, ఫలపుష్పాలు ఇస్తున్నాయి.
పైకి సిటీ
అదేవిధంగా నన్నయ్య యూనివర్సిటీ, ఆంధ్ర యూనివర్సిటీ మరియు జేఎన్టీయూలో కూడా ఈ మొక్కలు నాటడం జరిగింది గత 3 సంవత్సరాల క్రితం. అవి ఈరోజు ఫల పుష్పాలతో ఆ మొక్కలు ఎంతో ఆహ్లాదంగా కనిపిస్తున్నాయి ఆంధ్ర యూనివర్సిటీలోను, నన్నయ్య యూనివర్సిటీలోను, జేఎన్టీయూలోను. ఈ విధంగా నేను చదువుకున్నటువంటి నా స్కూల్లో కూడా ఈ మొక్కలు నాటి మా స్కూల్ని హరితవనంగా మార్చాలనేది నా ఆశయం.
ఏసీ.
స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మనందరం కూడా ఈ మన త్యాగధనులు ప్రసాదించినటువంటి ఈ స్వాతంత్ర్యాన్ని మన అభివృద్ధి పదంలో నడిపించుకొని భారతదేశాన్ని ఒక అగ్రరాజ్యంగా తీర్చిదిద్దాలనే.